కులగణనతో తెలంగాణ దేశానికే ఆదర్శంగా నిలిచిందని రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో శ్రీ సగర భగీరథ మహర్షి జయంతోత్సవాల్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్తో కలిసి ఆయన పాల్గొన్నారు. భారత్ జోడో యాత్ర సందర్భంగా కులగణన చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారని, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇందుకు అంగీకరించడం తెలంగాణ ప్రభుత్వం రాహుల్ గాంధీ విజయమన్నారు.
పాపం ఆయన కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయినా ఆయన తెలియదు కావచ్చు. మేము జనగణన చేసినాం అంటలేం. దేశంలో క్యాస్ట్ సెన్సస్ చేయలే, క్యాస్ట్ సర్వేనే చేసినాం. మేము తప్పు చెప్తలే. కుల సర్వే చేసినాం, కులగణన it's word. జనగణన అంటే జనాభా లెక్కలు. జనాభా లెక్కలు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉంది. కానీ కులాలకు సంబంధించిన లెక్కలు చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇలా తెలంగాణ ప్రభుత్వం చేసి చూపెట్టింది. అదే దేశానికి రోల్ మోడల్ అయింది. ఇలా దేశానికి రోల్ మోడల్ అయినటువంటి ఈ జనాభా లెక్కల్లో కులాల లెక్కలు ఇస్తామని కేంద్రం ప్రకటించింది. ఇది తెలంగాణ విజయం, తెలంగాణ బలహీన వర్గాల విజయం, తెలంగాణ ప్రజల విజయం.